అతి చిన్న వయసులోనే యూపీఎస్సీకి సిద్ధమై తొలి ప్రయత్నంలో విఫలమైనా మరోసారి ప్రయత్నించి నాలుగవ ర్యాంకును సాధించి చరిత్ర సృష్టించింది స్మితా సబర్వాల్. పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్ బెంగాల్ ఫ్యామిలీకి చెందిన స్మితా సబర్వాల్ ఇలా తన ప్రయత్నాలతో అందరికీ ఆదర్శంగా నిలిచింది. దేశవ్యాప్తంగా పాపులర్ అయింది. అయితే గత కొద్ది రోజులుగా తనపై వస్తున్న విమర్శల గురించి తెలిసిందే. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంఘం కార్యదర్శిగా విధులను నిర్వర్తిస్తున్న స్మిత సివిల్ సర్వీస్లో వికలాంగుల కోటా ఎందుకు అని ప్రశ్నించి తీవ్ర విమర్శలకు దారితీసేలా మారింది. ప్రస్తుతం ఈ వార్తలు కొనసాగుతుండగానే స్మితా సబర్వాల్ ఇంటర్మీడియట్ మార్క్ షీట్ వైరల్గా మారింది. ఇంటర్లో మార్కులు ఇలా. ప్రాథమిక విద్యను హైదరాబాద్ సెయింట్ ఆన్స్ హై స్కూల్లో పూర్తి చేసింది. మరి తన పన్నెండవ తరగతి అంటే ఇంటర్మీడియట్లో మాత్రం తను అద్భుతంగా రాణించింది. దీంతో నేషనల్ వైడ్ అటెన్షన్ క్యాచ్ చేసింది. ఇక్కడ హిందీ, ఇంగ్లీష్లో వందకు తొంభై నాలుగు మార్కులు దక్కించుకుంది. ఎకనామిక్స్లో వందకు తొంభై మార్కులు, కామర్స్లో ఎనభై ఆరు, ఇంకా అకౌంట్స్లో తొంభై ఏడు సాధించింది.